భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ఘనత సాధించింది. వాణిజ్య ప్రయోగాల్లో కీలక మైలురాయిని అందుకుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి చేపట్టిన Baahubali rocket L V M three M six ప్రయోగం విజయవంతమైంది. ఈ ప్రయోగంతో అమెరికాకు చెందిన అధునాతన కమ్యూనికేషన్ ఉపగ్రహం బ్లూబర్డ్ బ్లాక్ టూను ఇస్రో విజయవంతంగా కక్ష్యలోకి ప్రవేశపెట్టింది.
प्रज्वलित हैं। प्रथम चरण का कार्यकाल लगभग एक सौ छब्बीस सेकंड का होगा और इस दौरान यह लगभग छह हज़ार किलो न्यूटन प्रणोद उत्पन्न कर रहे हैं।
Very thrilling vibration at the launch base due to the twin, thrusting of twin S two hundred motors.
S R one is in main auto.
ఈ ఉపగ్రహం బరువు సుమారు ఆరు వేల ఒక వంద కిలోలు. ఇంతటి భారీ ఉపగ్రహం ప్రయోగం చేపట్టడం ఇస్రోకు ఇదే తొలిసారి. అమెరికాకు చెందిన ఎస్ఎస్ఏఎస్టీ స్పేస్ మొబైల్ సంస్థతో కలిసి ఇస్రో వాణిజ్య విభాగం న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ ఈ ప్రయోగాన్ని నిర్వహించింది.
hundred motors generates five thousand nine hundred fifty-two kilonewtons. Burn duration for present mission is one hundred thirty-two point five seconds.
First stage performance normal. Ten, nine, eight, seven, six, five, four, three, two, one.
ఇక ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు నలభై మూడు పాయింట్ ఐదు మీటర్ల పొడవైన L V M three M six rocket నిప్పులు కక్కుతూ నింగిలోకి దూసుకెళ్లింది. మొత్తం మూడు దశల్లో ఈ ప్రయోగం పూర్తయింది. భూమి నుంచి బయలుదేరిన పదిహేను నిమిషాల తర్వాత బ్లూబర్డ్ బ్లాక్ టూ ఉపగ్రహం వ్యోమనౌక నుంచి విడిపోయి ఐదు వందల ఇరవై కిలోమీటర్ల ఎత్తులో ఉన్న కక్షలో విజయవంతంగా చేరింది. ఇక శాటిలైట్ల నుంచి నేరుగా మొబైల్ కనెక్టివిటీ అందించాలనే లక్ష్యంగా బ్లూబర్డ్ బ్లాక్ టూ మిషన్ చేపట్టారు. దీని సాయంతో ప్రపంచంలో ఎక్కడ ఉన్నా ఏ సమయానికైనా ఎవరికైనా four G, five G voice, video calls, సందేశాలు ప్రసారాలు అందించాలని అమెరికా సంస్థ భావిస్తోంది.
Successfully accomplished.
ये सभी के लिए हर्ष और उत्साह का पल यहाँ पर, जिसमें इस मिशन में ब्लू बर्ड ब्लॉक टू उपग्रह को सफलतापूर्वक उद्दिष्ट कक्षा में स्थापित कर दिया गया।
ఇక బాహుబలి ప్రయోగం విజయవంతమైందని ISRO chairman doctor V Narayanan అన్నారు. శాస్త్రవేత్తలందరికీ అభినందనలు తెలియజేశారు. ఎల్వీఎం ప్రయోగాల్లో నూరు శాతం విజయాలు సాధిస్తున్నామని, అతి తక్కువ సమయంలో రాకెట్ రూపొందించి విజయవంతంగా ప్రయోగించామని స్పష్టం చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చరిత్ అందిస్తారు. చరిత్,
Thank you Anil. ఏదైతే ఈరోజు ఇస్రో చేపట్టినటువంటి బాహుబలి ఉపగ్రహం బ్లూ బ్లూబర్డ్ బ్లాక్ టూ ఉపగ్రహం అత్యంత విజయవంతంగా సక్సెస్ అయింది. ఏదైతే ఇస్రో నమ్మినటువంటి LVM three M six వాహక నౌక మరొకసారి తొమ్మిదవసారి కూడా విజయవంతంగా సక్సెస్ఫుల్ గా అయితే మాత్రం ఈ రోజు ఉపగ్రహాన్ని కక్షలోకి చేర్చింది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ తో అత్యంత బలమైనటువంటి అత్యంత బరువైనటువంటి ఆరు వేల నాలుగు వందల కిలోల ఉపగ్రహాన్ని ఈ రోజు సక్సెస్ఫుల్ గా నింగిలోకి ప్రవేశపెట్టేందుకు ఇస్రో చైర్మన్ నారాయణ్ కూడా అత్యంత ఆనందాన్ని వ్యక్తం చేశాడు. తోటి ఎవరైతే ఈ ప్రయోగానికి విజయవంతంగా కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్న పరిస్థితి. నిన్న ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమైనటువంటి కౌంట్ డౌన్ నేటి ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకి ప్రారంభమైంది. నింగిలోకి దూసుకెళ్లింది. కౌంట్ డౌన్ పూర్తయిన తర్వాత సుమారు పదిహేను నిమిషాల ఏడు సెకండ్ల పాటు ఈ రాకెట్ ప్రయోగం కొనసాగింది. అత్యంత సక్సెస్ఫుల్ గా మూడు దశల్లో ఈ ప్రయోగాన్ని విజయవంతం చేశారు. వాహక నౌక నుంచి విడిపోయినటువంటి ఏదైతే ఉపగ్రహం కక్షలోకి ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి. ఈ ఉపగ్రహం ద్వారా డైరెక్ట్ శాటిలైట్ నుండి డివైస్ కు, మొబైల్ ఫోన్లకు సిగ్నల్స్ ను పంపించేటటువంటి టెలికమ్యూనికేషన్ వ్యవస్థను పటిష్టపరిచేందుకు ఈ ప్రయోగాన్ని చేపడుతున్నట్టు కూడా ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు. ఏదైతే అమెరికాకు చెందినటువంటి సంస్థ ఏఎస్టి స్పేస్ మొబైల్ సంస్థకు, అలాగే ఇండియా వాణి ఇస్రో వాణిజ్య విభాగానికి సంబంధించి న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ కు సంబంధించినటువంటి వాణిజ్య ఒప్పందంలో భాగంగా ఈ ప్రయోగాన్ని విజయవంతంగా తెలియజేశారు. అయితే ఈ ప్రయోగంతో వాణిజ్య ఒప్పందాలు చేసుకునేందుకు అత్యంత సక్సెస్ఫుల్ గా ఈ యొక్క ప్రయోగాన్ని చేయడంతో అయితే మాత్రం భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య మార్కెట్ ను, స్పేస్ సెంటర్ కు సంబంధించిన వాణిజ్య మార్కెట్ ను ఇస్రో క్యాప్చర్ చేసే విధంగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ దీనికి సంబంధించి పూర్తిగా ఈ రోజు ఏదైతే విజయవంతంగా చేసినటువంటి సెల్ టవర్ లేని దగ్గర నిర్మానుష్యమైన ప్రాంతాల్లో టెలి టెలికమ్యూనికేషన్ వ్యవస్థను డెవలప్ చేసేందుకు, అలాగే ఏదైతే ఈ నెట్ కానీ నెట్ కాల్స్ కానీ, అలాగే ఈ బ్రాడ్కాస్టింగ్ సంబంధించినటువంటి వ్యవస్థ అంతా కూడా చేసుకుంటారు. అయితే ఈ ప్రయోగానికి సంబంధించి ఈ యొక్క సేవలు భారతదేశానికి వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఈ ఉపగ్రహానికి సంబంధించి ఈ భూభాగం నుంచి కక్షలో ప్రవేశించినప్పటికీ ఈ సేవలను భారత్ అందుబాటులోకి లేవంటూ కూడా తెలుస్తున్న పరిస్థితి. ఈ ఉపగ్రహానికి సంబంధించినటువంటి ఆధారిత ఇంటర్నెట్ ఇంటర్నెట్ సేవలను వినియోగించుకునేందుకు ఇంకా భారతదేశం అయితే అనుమతించిన పరిస్థితి అయితే ఉంది Anil.
Right Chari, thank you.
Rocket M six launch vehicle has successfully and precisely injected the Bluebird Block two communication satellite in the intended orbit.
This is the first dedicated commercial launch for a customer from U S A, that is A S T Space Mobile. Let, let me congratulate the New Space India Limited, the launch vehicle teams of the Department of Space, and the satellite project team of A S T Space Mobile on this outstanding achievement and contribution for the global community. This is our one hundred fourth launch from Sriharikota, also the ninth successive successful mission of L V M three launch vehicle, demonstrating its hundred percent reliability. As all of you may recall, we had the L V M three launch just last month, second November twenty twenty-five. This is also the first time we have a back-to-back mission of L V M three within just fifty-two days. It's a great achievement and a great target achieved as per the vision of our Honorable Prime Minister of India. This was not an easy task considering the enormous efforts required, because it requires very close coordination among various teams at different ISRO centers, units, industry, launch complex, and the entire infrastructure availability. I take this opportunity to congratulate each and every team members for achieving this great feat.